అక్కర్లు మీ నామంలో తీర్చండి అయ్యా. సంఘ కుటుంబాలు అక్కర్లు అవసరతలు నీ నామంలో తీర్చండి అయ్యా. తండ్రి ప్రభా, సంఘ కుటుంబాన్ని మీరు లేవనెత్తండి అయ్యా. సంఘ కుటుంబాన్ని మీరు లేవనెత్తండి అయ్యా. తండ్రి సంఘంలో తండ్రి ఉద్యోగం చేసిన వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఉద్యోగం చేయుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. చేతి పని చేయుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. చేతి పని చేయుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వ్యాపారం చేయుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. సంఘ కుటుంబాన్ని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సంఘ కుటుంబాల్లో రక్షణ దయచేయండి దేవా. సంఘ కుటుంబాల్లో రక్షణ దయచేయండి దేవా. సంఘ కుటుంబాల్లో రక్షణ దయచేయండి దేవా. నీకు స్తోత్రాలు తండ్రి. సంఘ కుటుంబాల్లో తండ్రి ప్రతి ఒక్కరు తండ్రి సొంత గృహాలు కలిగి ఉండాలయ్యా. తండ్రి ప్రభా, సంఘంలో ప్రతి ఒక్కరు సొంత గృహాలు కలిగి ఉండాలయ్యా. మీకు స్తోత్రాలు దేవా. ఆ రీతిగా సంఘ కుటుంబాన్ని మీరు దీవించండి దేవా. సంఘ కుటుంబాన్ని మీరు దీవించండి దేవా. సంఘ కుటుంబాన్ని మీరు లేవనెత్తండి దేవా. సంఘ కుటుంబాన్ని మీరు లేవనెత్తండి దేవా. మీరు బలపరచండి దేవా. మీరు స్థిరపరచండి దేవా. తండ్రి పాంప్లెట్లో ఉన్న ప్రతి అంశాన్ని మీరు దీవించండి దేవా. ఈ పాంప్లెట్లో ఉన్న ప్రతి అంశాన్ని మీరు దీవించండి దేవా. వర్ధిల్లింపు చేయండి దేవా. తండ్రి మీరు బలపరచండి దేవా. నీకు స్తోత్రాలు తండ్రి. నీకు స్తోత్రాలు దేవా. తండ్రి ఈ రీతిగా నిన్ను స్తుతించే అవకాశం మా అందరికి ఇచ్చినందుకొరకే నీకు వేలాది కోట్ల స్తోత్రాలు దేవా. దేవా నీకు వేలాది కోట్ల స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. సంఘ కుటుంబాల క్షేమము కొరకై స్తోత్రాలు దేవా. సంఘ కుటుంబాల క్షేమము కొరకై స్తోత్రాలు తండ్రి. సంఘ కుటుంబాన్ని ప్రతి కుటుంబాన్ని మీరు లేవనెత్తండి దేవా. తండ్రి సంఘంలో ప్రతి కుటుంబాన్ని మీరు లేవనెత్తండి దేవా. ఆర్థికంగా మీరు లేవనెత్తండి దేవా. ఆత్మీయంగా మీరు లేవనెత్తండి దేవా. నీకు వేలాది కోట్ల స్తోత్రాలు తండ్రి. సంఘానికి సాక్ష్యాన్ని దయచేయండి దేవా. సంఘానికి సాక్ష్యాన్ని దయచేయండి దేవా. సంఘానికి సాక్ష్యాన్ని దయచేయండి దేవా. పరిశుద్ధుడానికి వేలాది కోట్ల స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడానికి వేలాది కోట్ల స్తోత్రాలు తండ్రి. సంఘములో తండ్రి రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి దేవా. సంఘములో రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి దేవా. రక్షణ పొందిన వారు రక్షణలో బలపడడానికి సహాయాన్ని దయచేయండి దేవా. రక్షణ పొందిన వారు రక్షణలో బలపడడానికి సహాయాన్ని దయచేయండి దేవా. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. తండ్రి ప్రభా, సంఘములో క్షేమాన్ని దయచేయండి దేవా. సంఘములో క్షేమాన్ని దయచేయండి దేవా. సంఘంలో తండ్రి ప్రభా మీరు పనులకు వెళ్ళే వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆర్థికంగా మీరు బలపరచండి దేవా. సంఘాన్ని మీరు ఆర్థికంగా బలపరచండి దేవా. ఆత్మీయంగా మీరు బలపరచండి దేవా. ఆత్మీయంగా మీరు బలపరచండి దేవా. సంఘ కుటుంబాల్ని మీ తండ్రి ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సంఘ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పరిశుద్ధుడానికి వేలాది కోట్ల స్తోత్రాలు తండ్రి ప్రభా. తండ్రి ప్రభా, సంఘము కొరకు అనేక అంశాలు తండ్రి పాంప్లెట్ లో ఉన్నాయ్యా. ప్రతి అంశాన్ని మీరు దీవించండి దేవా. ప్రతి అంశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి అంశాన్ని మీరు దీవించండి దేవా. ప్రతి అంశాన్ని మీరు పరచండి దేవా. దేవా, ప్రతి అంశాన్ని మీరు నెరవేర్చండి దేవా. నీకు వేలాది కోట్ల స్తోత్రాలు తండ్రి. తండ్రి, విద్యార్థులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. విద్యార్థులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా వారికి మంచి చదువులు ఇవ్వండి అయ్యా. తండ్రి ప్రభా, ఉద్యోగస్తులు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రమోషన్లు ఇవ్వండి అయ్యా. తండ్రి, చేతి పని వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. చేతి పని వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వ్యాపారం చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తండ్రి, వ్యాపారం చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తండ్రి ప్రభా, సంఘములో తండ్రి ప్రభా వారి వారి పని చేస్తున్న వారిని కూడా వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. వారి చేతి పనులు మీరు దీవించండి దేవా. వారి చేతి పనులు మీరు దీవించండి దేవా. అలాగే తండ్రి, బిల్లి గ్రహం పట్ల కూడా తండ్రి ప్రభు మీ సంకల్పాన్ని నెరవేర్చండి దేవా. బిల్లి గ్రహం పట్ల మీ సంకల్పాన్ని నెరవేర్చండి దేవా. తండ్రి, బిల్లి గ్రహం పట్ల మీ ఉద్దేశం ఏమై ఉన్నదో మీరు నెరవేర్చండి దేవా. మీకు స్తోత్రాలు తండ్రి. దేవానికి వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. అలాగే తండ్రి ప్రభా, మాకు ముఖ్యంగా రెండవ అంశమై తండ్రి నూతన మందిర నిర్మాణం కొరకై స్తోత్రాలయ్యా. నూతన మందిర నిర్మాణం కొరకై స్తోత్రాలయ్యా. నూతన మందిర నిర్మాణం కొరకై స్తోత్రాలయ్యా. మీకు మహిమకరంగా మీరు జరిగించండి అయ్యా. మీకు మహిమకరంగా మీరు జరిగించండి దేవా. తండ్రి, మీకు మహిమకరంగా మీరు జరిగించండి దేవా. తండ్రి, నూతన తండ్రి మందిర నిర్మాణం కొరకై మీకు వేలాది కోట్ల స్తోత్రాలు దేవా. ఆ రీతిగా సంఘం సిద్ధపడాలయ్యా. ఆ రీతిగా సంఘం సిద్ధపడాలయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. నూతన మందిర నిర్మాణం కొరకై నీకు వేలాది కోట్ల స్తోత్రాలు తండ్రి. గవర్నమెంట్ వారి నుంచి పర్మిషన్ కూడా రావడానికి సహాయాన్ని దయచేయండి దేవా. గవర్నమెంట్ వారి నుంచి పర్మిషన్ రావడానికి కూడా మీరు సహాయాన్ని దయచేయండి దేవా. తండ్రి, మందిర నిర్మాణం కొరకు కావలసిన మెటీరియల్ మీరే తండ్రి సిద్ధపరచండి దేవా. తండ్రి, కావలసిన మెటీరియల్ అన్ని మీరే సిద్ధపరచండి దేవా. సమృద్ధిగా తండ్రి దొరకడానికి మీరు సహాయాన్ని దయచేయండి దేవా. నీకు వేలాది కోట్ల స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడానికి వేలాది కోట్ల స్తోత్రాలు దేవా. పరిశుద్ధుడానికి వేలాది కోట్ల స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రములు తండ్రి. ప్రతి అంశాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని అడుగుచున్నానయ్యా తండ్రి. వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకొని తండ్రి, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ప్రార్థన పరలోక రాజ్యం చేర్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నామా పరమ తండ్రి, ఆమేన్.